ఆయన దుర్గమ్మ అన్న మాటని నిర్వచనం చేశారు. ఎంత అద్భుతంగా చెప్పారంటే ఒక పద్యంలో, నిజానికి తెలుగు జాతి రుణపడింది పోతన గారికి. ఆ తల్లిని పిలవడానికి తేలికగా తెలుగు పద్యంగా అనుగ్రహించారు. అమ్మలగన్నయమ్మ, ఏ అమ్మలని కన్నా అమ్మ అంటే పరదేవతా స్వరూపాలైనటువంటి లోకంలో ఉన్న సమస్త అమ్మలను గన్న అమ్మ. అమ్మలగన్నయమ్మ మూరమ్మల మూలపుటమ్మ, సృష్టికర్త అయిన బ్రహ్మగారి శక్తి స్వరూపిణి అయినటువంటి సరస్వతికి, స్థితికర్త అయినటువంటి విష్ణువు యొక్క శక్తి అయిన లక్ష్మీదేవికి, ప్రళయకర్త అయినటువంటి హరుని యొక్క ఇల్లాలైన పార్వతీదేవికి అమ్మగా నిలబడగలిగిన అమ్మ అంటే పరదేవతా స్వరూపిణి అయి సృష్టి స్థితి లయ జరగడానికి కారణమవుతున్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఎందుకనంటే ఏ బీజాక్షరములు అన్వయం చేసి అమ్మవారిని మనం పూజిస్తామో ఆ ప్రధాన బీజాక్షరాలన్నింటినీ కూడా తెలుగులో పద్యంగా మార్చారు. బీజాక్షరాన్ని ఉచ్చరించవలసి వచ్చిందనుకోండి, దానికి కొంత శౌచం అవసరమవుతుంది. బీజాక్షరాన్ని పలికేటప్పుడు జాగ్రత్తగా ఎక్కడా ఉచ్చారణ దోషం లేకుండా పలకవలసి ఉంటుంది. అటువంటి ఇబ్బంది రాకుండా ఆ బీజాక్షరముల చేత ఏ తల్లి మనల్ని అనుగ్రహిస్తోందో అటువంటి స్థితిని పొందిన వారు పోతన గారు. అందుకని ఆయనని పండితుడు అని పిలుస్తారు. ఆ తల్లి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య, లేదన్న మాట, తగినంత లేదన్న మాట, ఈ మాటలు లేకుండా చేసేసేయగలిగినది, పూర్ణత్వమునివ్వగలిగినది, జ్ఞానమునందు గాని తృప్తి ఎందు గాని ఆ స్థితిని ఇవ్వగలిగినది. దారిద్ర్య దుఃఖ శోకం, ఏడుపు, ఏదో లేకపోతే కదూ బాధ, కంటి వెంట నీరు, ఇది లేదు అని బాధపడడానికి కారణమైన పాపమును తొలగించి వాడు సంతోషపడేటట్టు చెయ్యగలిగిన తల్లి. దారిద్ర్య దుఃఖ భయ, భయము మరీ ప్రమాదహేతు, అది మృత్యువుతో సమానం. అటువంటి భయం దేని వలన పొందుతున్నాడో ఆ భయాన్ని తీసేయగలిగిన తల్లి. భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ దయార్ద్రచిత్త, దయచేత ఆర్ద్రమైనటువంటి చిత్తము కలిగిన దానా, మెత్తని తడి కలిగిన మనసు కలదానా ఓ తల్లి, సర్వోపకారకరణాయ, నువ్వు చేయనటువంటి ఉపకారం శుభం లోకంలో ఏముందమ్మా, నువ్వు ఎవరికి ఏదైనా ఇవ్వగలవు, అంత గొప్ప తల్లి. అందుకే శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే, ఆ తల్లి గొప్పతనం ఎక్కడుంది అంటే శరణాగతి చేసి అన్ని ఉపాయములను విడిచిపెట్టేసి ఆ తల్లి పాదములను పట్టుకున్న వాళ్ళని ఆమె పొదివి పట్టి కాపాడుతుంది. అటువంటి తల్లి అనుగ్రహం ఉండగా ఈ శరీరాన్ని పుణ్యకార్యమునకు ఉపయోగించాలి. కురుపుణ్య మహోరాత్రం, రేపు ఎల్లుండి అనకు.
రాత్రనకు పగలనకు తొందరగా పుణ్యం చెయ్యి. ఎందుకనంటే మళ్ళీ మనుష్య శరీరం వస్తుందని ఏమిటి నమ్మకం? ఇవాళ ఇక్కడ ప్రవచనం జరుగుతోంది, దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకుంటాను, హారతి చూస్తాను, వేద విద్వాంసుల్ని దర్శిస్తాను, నేను కూర్చున్న నాలుగు మాటలు వింటానంటే ఇతర ప్రాణుల్ని లోపలికి పంపిస్తారా? మనుష్య ప్రాణి అయితేనే ఆ సౌభాగ్యం. అది ఎన్ని కోట్ల జన్మల తర్వాత వస్తుంది మళ్ళీ. మనుష్యత్వం మముక్షత్వం మహాపురుష సంశ్రయ, రమ్మంటే వచ్చేది కాదు, ఎప్పటికో అన్నారు వివేక చూడామణిలో శంకర భగవత్పాదులు. కాబట్టి అందరికన్నా నాకు ఆవిడ ఎక్కువ అన్న భావన నీకు లేకపోతే ఎక్కడో తప్పు జరిగిపోతోంది, అది గుర్తించు. ఆ ఆర్తి కలగగానే ఆవిడ ఏం చేస్తుందంటే ఈ రాగపాశముల మీద భక్తి పాశం వేస్తుంది, వేసి దగ్గరికి లాక్కుంటుంది. ఎక్కడో దూరంగా తిరుగుతున్నాడు కదూ, ఆ భక్తి పాశం వేసి దగ్గరికి లాక్కుంటుంది. ఇప్పుడు భక్తి ఏం చేస్తుంది? విభూతి పెట్టుకోవడాన్ని ఇష్టపడతాడు, బొట్టు పెట్టుకోవడం ఇష్టపడతాడు, రుద్రాక్షమాల వేసుకోవడం ఇష్టపడతాడు, భగవత్ కథాశ్రవణం ఇష్టపడతాడు, భగవంతుడి గురించి మాట్లాడడం ఇష్టపడతాడు, మంచి పనులు చేయడంలో ఉత్సాహం పొందుతాడు, చెడు పని నాకు వద్దని దూరంగా ఉంటాడు. ఏమిటి దానివల్ల కలిసి వచ్చేది? ఏదైనా కానివ్వండి, అదేనా శాశ్వతమా? ఎంత గొప్పది ఆ తల్లి గొప్పతనం ఎక్కడుందంటే, దుర్గా అని ఒక ఆయన ఆర్తితో అన్నాడు. ఆయన ఏదో బెంగతో ఉన్నాడు, ఏదో భయంతో ఉన్నాడు, ఏదో బాధతో ఉన్నాడు. దుర్గే స్మృతౌ హరసి భీతిమశేష జంతోహో, ఎవరో ఒకరికి కాదుట, అశేష ఎన్ని కోటాను కోట్ల మంది అయినా కానివ్వండి, నమ్మి దుర్గా అమ్మా అన్నాడు అనుకోండి, అలా అన్నటువంటి వాళ్ళు ఎన్ని కోటాను కోట్ల మంది అయినా సరే వాళ్ళ యొక్క భీతిని భయాన్ని ఆమె తీసేస్తుందట. దుర్గే స్మృతౌ హరసి భీతి మశేష జంతో స్వశ్చై స్మృత మతిమతీవ శుభాం దదాసి. ఆయనకేం కష్టం లేదు, ఆయన సుఖంగా ఉన్నాడు, హాయిగా ఉన్నాడు, ఆయన అమ్మని తలుచుకోకుండా ఉండడు. అందుకని ప్రతిరోజు అవకాశం ఉన్నప్పుడల్లా అమ్మా దుర్గా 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 అంటూ ఉంటాడు. అప్పుడు ఏం చేస్తుందంటే మంచి బుద్ధినిస్తుందిట. ఇవ్వడమే కాదు, ఆయన కీర్తివంతుడు కావడానికి ఆయన ఎందు అట్లా ఆలోచన దొంతరలుగా ఎన్నో మంచి శుభ సంకల్పములు చేయించి వాటిని కార్యములుగా మార్చగలిగిన దక్షతనిచ్చి ఇన్ని చేసిన వాడన్న కీర్తిని కట్టబెట్టి యశస్విని అవుతుంది. అందుకని స్వశ్చై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. ఆ తల్లి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య, నువ్వు తప్ప ఎవరమ్మా ఇచ్చేది? దారిద్ర్యమును లేదన్న మాటని ఆమె తీసేస్తుంది. మీకు లోకంలో ఎప్పుడైనా రెండు మాటలు వినపడుతుంటాయి, ఎంత ప్రమాదకరమైన విషయమైనా కానివ్వండి, ఇంత పెద్ద కష్టం వచ్చిందండి అన్నారనుకోండి, రుద్రాభిషేకం చేయించండి, సుందరకాండ పారాయణ చేయండి, చండీ హోమం చేయించుకోండి, ఇవి చెప్తుంటారు. చండీ హోమం అంత శక్తివంతం అవడానికి కారణం, అంత రక్షణ కలిగి ఉండడానికి కారణం దుర్గమ్మ తల్లి యొక్క వైభవం అందు దాని ఎందు ప్రకటనమైంది. అందుకే దాని పేరే దుర్గా సప్తశతి. దుర్గా పేరు కాదు, దుర్గా అంటే ఏ శక్తుల యొక్క కూడిక కలిగితే దుర్గ అయిందో చెప్తుంది. దుర్గా అన్న మాటలో దకారము, ఉకారము, రకారము, గకారము, అకారము కలిస్తే దుర్గా. ద అంటే దైత్యనాశనం. అట్లాగే ఉకారము విఘ్నమును పోగొడుతుంది. విఘ్నం అంటే కార్యహంతి, ఇంకా పని జరగకుండా పోతుంది. అట్లా జరగకుండా పోయేటట్టు చెయ్యగలిగిన విఘ్నమును తొలగించగలిగినటువంటిది ఆ దుర్గాలో ఉకారము. రకారము రోగనాశనం, గకారము పాపనాశనం, అకారము శత్రునాశనం. శత్రునాశనం అంటే నేనెవరి మీదో శత్రుత్వం పెట్టుకుని వాళ్ళు నశించిపోవాలని కోరకూడదు. శత్రునాశనం అంటే ఇతరులకు నా ఎందు శత్రుబుద్ధి ఉండకూడదు. ఆయన మాకు శత్రువన్న భావన వారికి లేకుండుగా.